హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు మా ప్రవీణ్ ఒక్కొక్కసారి కూరకి చాలా పేచీ అయితే పెడతాడండి. వాడికి కూరల్లో నచ్చనిది కాకరకాయ ఫ్రై, అస్సలు తినడు మాట. ఆ రోజు కాకరకాయలు తీసుకొచ్చిన రోజే చెప్పేశాడు, నాకు కాకరకాయ ఫ్రై చేస్తే ఊరుకోను, బెండకాయ పులుసు పెడితేనే స్కూల్కి క్యారేజ్ తీసుకెళ్తాను, లేకపోతే అన్నం తినకుండా బాక్స్ తిరిగి తీసుకొస్తాను అని కాకరకాయలు తీసుకొచ్చిన నైటే చెప్పేశాడండి. నేను మర్చిపోయి కాకరకాయ ఫ్రై చేసేసాను అనమాట. నేను రాత్రే చెప్పాను కదా, నువ్వెందుకు ఇలా చేసావని ఒకటే గోలండి స్కూల్కి వెళ్ళే ముందు. ఇంకా వేడితో పడలేమని బెండకాయ పులుసు అయితే పెట్టాను వాడి వరకు. ఇంకా కాకరకాయలు వేయించిన నూనెలో పచ్చిమిరపకాయలు, శనగిత్తనాలు ఇలా అయితే వేయించుకుని తీసేసానండి. ఆ నూనె వేరే గిన్నెలోకి తీసి ఆ కళాయి పెట్టి అదంతా టైం లేదండి, అందుకే అలా చేశాను. ఇలా ఎవరైనా చేస్తారా, ఎవరు చేయరా అనేది కామెంట్ చేయండి. ఒక పక్క ఇలా బెండకాయ పులుసు అయితే మరుగుతుందండి. ఇంకా కాకరకాయ కారానికి ఇలా తాలింపు అయితే రెడీ చేసుకున్నానండి. కాకరకాయ కారానికి నేను ఏమేమి వేసానంటే తాలింపు గింజలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇలా అయితే వేస్తానండి. అందులో ఎల్లుల్లిపాయ కారం కొట్టి వేస్తాను. అందుకని ప్రవీణ్ ఎల్లుల్లిపాయలు అయితే రెడీ చేస్తున్నాడు అనమాట. ఎల్లుల్లిపాయ కారం రెడీ చేస్తున్నాడు వాడే. వాడు బెండకాయ పులుసు పెట్టమన్నాడు కదా, టైం లేదు మరి నువ్వు కూడా హెల్ప్ చేయి, హెల్ప్ చేస్తేనే పని అవ్విద్ది అన్నాను. అందుకే వాడు ఎల్లుల్లిపాయ కారం పట్టి చట్నీ అయితే పడుతున్నాడండి. ఇంకా నేను ఈ కాకరకాయలు అయితే తాలింపు అయితే వేస్తున్నాను. వెల్లుల్లిపాయ కారం ఇలా పట్టేసి ఇచ్చాడు. ఇందులో కారము, ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ అయితే పట్టానండి. తాలింపు అయిపోయిన తర్వాత ఆ వెల్లుల్లిపాయ కారం ఇలా నూనెలో వేసుకుని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ కాకరకాయ కారం అంటే రమ్యకి చాలా ఇష్టం అండి, ఎంత ఇష్టం అంటే చెప్పలేనంత. ఇంకా ఈ కాకరకాయలు ఈ తాలింపులు అయితే వేసేసుకుని బాగా కలుపుకొని ఒక నిమిషం అలా స్టవ్ మీద ఉంచి పక్కన అయితే పెట్టేసుకోవాలండి. ఇంతేనండి, కాకరకాయ కారం అయిపోయింది. ఎల్లుల్లిపాయ కారం చేసిన మిక్సీ గిన్నెలోనే చట్నీ అయితే పట్టేస్తున్నాడు. వేరే మిక్సీ గిన్నె అయితే లేదండి, ఇది కడిగి పట్టాలంటే చాలా టైం పట్టేస్తుంది కదా. వాడు చట్నీ పడుతున్నాడు, ఇంకా నేను దోశలు అయితే వేస్తున్నాను. పక్కన ఇలా బెండకాయ పులుసు అయితే మరుగుతుందండి. ఇంకా దోశలు వేసి వీళ్ళకి క్యారేజీ కట్టి స్కూల్కి అయితే పంపించాలి. స్కూల్కి వెళ్ళడం ఎలాగున్నా పొద్దుటే అసలు ఒకటే గోల గోల చేస్తారండి. తినేది తక్కువ, వాళ్ళు తినే గుప్పిడి మెతుకులకి ఇంత హడావుడి అయితే చేస్తారన్నమాట. అసలు వీళ్ళు వెళ్ళిన తర్వాత వంటగది చూపిస్తాను.
చట్నీ అయితే పట్టేశాడండి. ఏమో దోశలు వేస్తూ ఉన్నానండి. ఈ ఇంట్లో దోశ పిండి అమ్మడమేమో కానీ ఇంట్లో దోశలు వేసి వేసి నాకైతే చాలా చిరాకు వచ్చేస్తుందండి. దోశ తినాలన్న విరక్తి వచ్చేస్తుంది అన్నమాట. ఇంక వేడి బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. వాడు చట్నీ పట్టాడు కదా, ఇంకా కలుపుకుని టిఫిన్ అయితే తింటున్నాడండి. ఇంకా టిఫిన్ తినడానికి వాడు వెళ్ళిపోయాడు చట్నీ తీసుకుని. ఇంకా రమ్యకైతే బాక్స్ పెట్టాలి. పొద్దుటే ఆరింటికి వెళ్తుంది కదండి, అందుకే క్యారేజీతో పాటు టిఫిన్ కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా రమ్యకి టిఫిను, ప్రవీణ్కి బెండకాయ పులుసు, రైసు. ఇంకా రమ్యకి కాకరకాయ ఫ్రై అంటే ఇష్టం కదా, అదేనండి కాకరకాయ కారం. ఇంకా ఇలా బాక్స్లో అయితే పెట్టేసి ప్రవీణ్ అయితే అలా వెళ్ళిపోయాడు. ఇంకా చూడండి ఇల్లంతా గందరగోళం, అన్ని వంటలు అది అంత హడావిడితో చేస్తే గిన్నెలు కూడా ఇన్ని అయిపోయినాయండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత పని చేయాలంటే రెండు గంటలు పట్టిద్ది. చూడండి టీవీ చూస్తూ ఇంకా వాళ్ళు హాల్ మొత్తం ఇలా చేసేసి వెళ్ళిపోతారన్నమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇవన్నీ నేను చేసుకోవాలి. అలాగే లైట్లు, ఫ్యాన్లు. ఇంకా ఈ టిఫిన్ వచ్చేసి మా ఆయన గారికి అండి. ఆ పులుసు మిగిలింది, ఆ కాకరకాయ కారం. ఇంకా మధ్యాహ్నం మా భోజనానికి ఇంకా రైస్ కూడా వండే పని లేదండి. ఇంకా ఈ టిఫిన్ అయితే మా ఆయనకి వేసానండి. ఇంకా గిన్నెలన్నీ ఇలా ఊడ్చేసుకున్నాను కదా, ఇంకా వంట అయితే చేసే పని లేదు. ఇప్పుడు ఈ పాలు కాగబెట్టుకుని ఆ గిన్నెలన్నీ రుద్ది ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. ఈరోజు ఈ పని అంతా అయ్యేసరికి మధ్యాహ్నం అయిపోయిద్దండి. మినపప్పు నానబెట్టాలి కదా, ఈ మినపప్పు నాని ఈ పనులన్నీ అయ్యేసరికి మధ్యాహ్నం అయ్యిద్దండి. ఆ మధ్యాహ్నం పిండి టైం అవనే అవ్విద్ది. ఇంకా పిండి పట్టేసరికి పిల్లలు వస్తారు. ఇంకా నైట్ తొమ్మిది పది అయిపోద్దండి. మళ్ళీ గిన్నెలు కడుక్కోవడం, ఇంకా ఇదే పని. ఇన్ని గిన్నెలు ఉన్నాయి అనుకోవద్దండి, అడుగుని పెద్ద గిన్నె ఒకటి ఉంది, అందుకే సింక్ నిండిపోయినట్టు కనబడుతుంది అన్నమాట. అన్ని గిన్నెలు ఏమి ఉండవులేండి. సింక్ లోపల పెద్ద గిన్నె ఒకటి ఉందండి, అందుకే అలా కనబడుతున్నాయి. ఆ గిన్నె తీయడానికి మనకి బద్ధకం వేసి ఆ గిన్నెలన్నీ అందులోనే పడేసాను. అలాగైతే పనంతా ఇలా పూర్తి చేశానండి. మీకు ఇలాగే ఉంటుందా? మీ పిల్లలు కూడా ఇలాగే హడావుడి చేస్తారా? అయితే కామెంట్ చేయండి. ఇంకా పప్పు అయ్యి నానబెట్టేశానండి. ఇంకా బట్టలు ఉతకాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదేనండి వీడియో.